హలో ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని, అంతేకాకుండా టాపిక్లో వెళ్ళబోయే ముందు వీడియోకి అయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి అబ్బా. మీరు ఎన్ని లైక్స్ చేస్తే అంతమందికి మన వీడియో రీచ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇక సోది మాట్లాడకుండా టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే ysr cheyutha amount అయితే చాలామంది ఖాతాల్లో అయితే జమ కాలేదని అయితే చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు. దీనికైతే ఒక అద్భుతమైన సొల్యూషన్ అయితే ఒకటి ఉంది. ఇది వెంటనే చేసిన వారికైతే వెంటనే అయితే అమౌంట్ అయితే జమ కావడం అయితే జరుగుతుంది. తప్పకుండా అయితే వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ ట్రిక్ ఏంటో నేను చెప్తాను. చాలామంది ట్రై చేశారు, వాళ్ళ యొక్క ఖాతాల్లో కూడా అమౌంట్ జమ కావడం అయితే జరిగింది. సో తప్పకుండా ఈ వీడియో ఎండ్ వరకు చూసినట్లయితే మీకు కూడా అమౌంట్ అనేది పడే ఛాన్స్ అయితే ఉంది. ఏం లేదు గాయస్, ఇప్పుడు అమ్ ysr cheyutha amount ఏదైతే ఉందో తమ యొక్క బ్యాంక్ ఖాతాల్లో పడలేదని అయితే చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు కదా. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ నెంబర్ లింక్ అయిందో లేదో ఒకసారి మీ యొక్క దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్స్కి వెళ్ళేసి ఎన్బిసిఐ చెక్ చేయించుకోండి. అది యొక్క స్టేటస్ అయితే లింక్ అయినట్లయితే నెక్స్ట్ వచ్చేసరికి మీ యొక్క ఆధార్ నెంబర్కి మొబైల్ నెంబర్ లింక్ అయిందో లేదో అయితే ఒకసారి చెక్ చేయించుకోండి. అంతేకాకుండా భయ్యా మాకు ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, అయినా కూడా మా యొక్క చేయూత అమౌంట్ అనేది ఇంకా మా యొక్క బ్యాంక్ అకౌంట్లో పడలేదు అని మీ యొక్క కామెంట్ని నాకు తెలియజేసి తెలియజేస్తారు. సో దాని యొక్క సొల్యూషన్ కూడా ఇంకోటి ఉంది. మనకి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అఫీషియల్గా అయితే అనౌన్స్మెంట్ ఇవ్వడం అయితే జరిగింది. ఏమనంటే next month next month fifth వరకు అయితే ఈ యొక్క చేయూత ప్రోగ్రామ్ అయితే రన్ అవుతూ ఉంటుంది, ఈ యొక్క సర్క్యులేషను. అంతేకాకుండా వచ్చే నెల ఐదవ తేదీ వరకు ఎవరైతే కొన్ని జిల్లాలకైతే అసలు పడలేదు, మరికొంతమందికి పడ్డాయి కానీ మరికొంతమందికి పడలేదు, వీళ్ళ యొక్క ఖాతాల్లో ఎవ్వరూ మిస్ కాకుండా మొత్తం వెరిఫై చేసి వచ్చే నెల ఐదో తేదీ వరకు ఈ యొక్క సర్క్యులేషన్ అనేది స్టార్ట్ చేయడం అయితే జరుగుతుందని అయితే క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. అంతేకాకుండా అంతేకాకుండా అమౌంట్ ఇంకా జమ కాని వారికి వచ్చేటప్పటికే ఖచ్చితంగా వచ్చే నెల ఐదవ తేదీ లోపు ప్రతి ఒక్కరి బ్యాంక్ అకౌంట్లో ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది ఖచ్చితంగా అయితే జమ అవడం అయితే జరుగుతుందని చెప్పేసి అఫీషియల్గా అయితే మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ ఇవ్వడం అయితే జరిగింది. ఈ యొక్క జీవోని సచివాలయాలకి అయితే పాస్ చేయడం అయితే జరిగింది. సచివాలయాల్లో వెరిఫై కూడా చేసుకున్నారు. అంతేకాకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో ఇంకా మీ యొక్క చేయూత అమౌంట్ యాడ్ కానట్లయితే వచ్చే నెల ఐదవ తారీఖు వరకు వెయిట్ అయితే చేయండి. లేదంటే ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్ అయితే మీరు మీ యొక్క దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్కి వెళ్ళి చెక్ చేయించుకోండి. ఖచ్చితంగా మీకు అమౌంట్ పడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఒకవేళ లింక్ కాకపోతే లింక్ చేయించుకుంటే. ఇక్కడ వరకు చూసారంటే వీడియో ఎంతో కొంత నచ్చే ఉంటుంది. ప్లీజ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.